ఆశ్చర్యకరుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 అక్టోబర్ 29వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యెషయా 49వ అధ్యాయం 14 నుండి 16 వచనం. అయితే సీయోను యెహోవా నన్ను విడిచిపెట్టియున్నాడు, ప్రభువు నన్ను మరచియున్నాడని అనుకొనుచున్నది. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కియున్నాను. నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి. ఈ వాక్యాన్ని బట్టి మనము చూడగలిగినట్లయితే మన దేవాతి దేవుడు ప్రేమ కలిగినవాడు, దయగలిగినవాడు, కరుణామూర్తి. అంతేకాదు, అపరిమితమైన జాలి కలిగినటువంటి వాడు. ఆయన మనలను జ్ఞాపకముంచుకుని ఉంటున్నాడు అన్న విషయం మనము మరచిపోకూడదు. చాలామంది ప్రభువు నన్ను విడిచిపెట్టాడని, ప్రభువు నన్ను మరచినని అలా చెప్పుకుంటూ విలపిస్తూ ఉంటారు. కానీ ప్రభువు తాను మరవలేదని తెలియజేస్తూ ఉంటున్నాడు. అందుకే ఆ దేవాతి దేవుడు నేను మరవలేదు అని ఒక చక్కని వాగ్దానాన్ని దేవుడు మనకిస్తూ ఉంటున్నాడు. లోకములో మనం చూడగలిగినట్లయితే భార్య భర్త చేత విడవబడవచ్చు, తల్లిదండ్రులు బిడ్డల చేత విడవబడవచ్చు, వ్యాధిగ్రస్తులు డాక్టర్ల చేత విడవబడవచ్చు. ఒకవేళ మన బంధుమిత్రులు సహాయము చేసిన వారందరూ కూడా విడవవచ్చు. అయితే ప్రభు మనలను ఎప్పుడు కానీ విడువడు. దుఃఖ సమయమున యోబు ఒక మాట అనగలిగాడు, నా బంధువులు నా యొద్దకు రాక ఉంటున్నారు, నా ప్రాణ స్నేహితులు నన్ను మరిచి ఉన్నారని యోబు 19:14లో మనము చూడగలం. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, యోబు యొక్క జీవితంలో బంధువులు తనకు దూరమైన, స్నేహితులే తనకు దూరమై మర్చిపోయినా దేవుడు మాత్రం తనకు సమీపమున ఉంటున్నాడు. దేవుడు ఎప్పుడు కూడా తనను మరచిపోక జ్ఞాపకానికి తెచ్చుకోగలిగాడు. దావీదు యొక్క జీవితంలో అటువంటి పరిస్థితులు ఎదురయ్యాయి. మరణమై స్మరణకు రాకున్న వాని వలె మరువబడి తిని, ఓటికుండ వంటి వాడనైతిని అని విలపించినట్లు కీర్తన 31:12 మనము చూడగలం. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, దావీదు యొక్క జీవితంలో ఎక్కడ కానీ దేవుడు అతనిని మరువలేదు. దావీదును దేవుడు జ్ఞాపకానికి పెట్టుకోగలిగాడు. ఈ రోజున దేవుని వాక్యాన్ని వినుచూ ఉన్న దేవుని కుమార్తెవైన, దేవుని కుమారుడైనటువంటి దేవుడు నీకు ఇచ్చేటువంటి బలమైన వాగ్దానం ఏమిటి అంటే, దేవుడు జ్ఞాపకము చేసుకొనుచున్నాడు, అసలుక మిమ్మల్ని ఆయన మరచిపోలేదు. నిన్ను విడువను ఎడబాయనని ప్రభువు నిబంధన చేయలేదా? యెహోషువ 1:5. ఆయనే యుగ సమాప్తి వరకు సదాకాలము మనతో కూడా ఉండువాడై ఉంటున్నాడని వాగ్దానం చేయలేదా? ఆయన మిమ్మల్ని మరచిపోలేదు, ఆయన మిమ్మల్ని ఆశీర్వదించును అని బలమైనటువంటి వాగ్దానాన్ని దేవుడు ఇవ్వలేదా? తప్పనిసరిగా ఆయన ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా మన పట్ల సంపూర్ణముగా నెరవేర్చబడగలుగుతాయి. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుని యొక్క బిడ్డలైనటువంటి మనం దేవుని చేత మరువబడిన వ్యక్తులం మనం కాదు. ఆయన మనల్ని జ్ఞాపకమునకు తెచ్చుకొని ఇహమందు మన జీవితంలో దేవుని నుండి మనం ఎటువంటి సహాయాన్ని మనం పొందాలని ఎదురు చూస్తుంటున్నాము, తప్పనిసరిగా దేవుడు తన సహాయాన్ని మనకు అందించగలుగుతాడు. దేవుడు నోవాహును అతనితో కూడా ఓడలోనున్న సమస్త జంతువులను, సమస్త పశువులను జ్ఞాపకము చేసుకున్నట్లు ఆదికాండం 8:1 చూడగలం. అంటే ఇక్కడ విధేయత కలిగిన వారిని దేవుడు జ్ఞాపకమునకు తెచ్చుకుని వాడై ఉంటున్నాడు. నోవాహు కాలమందు ప్రజలు అతిక్రమము ఆకాశమునంటుకోగలిగాది గనుక నీటితో లోకమును నశింపచేయుటకు దేవుడు తీర్మానించగలిగాడు. అయినను నీతిమంతుడైన నోవాహు దేవుడు జ్ఞాపకము చేసుకుని ఓడని సిద్ధపరిచి ఆ తర్వాత అందులో కూడా నోవాహును పోనివ్వగలిగాడు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, నోవాహు యొక్క తరములో తనొక్కడే నీతిమంతుడై ఉండగలిగాడు. అందుకే తన ఇంటి వారందరూ కూడా ఓడలో ప్రవేశించి దేవుని యొక్క భద్రతలో వారు ఉండినట్లు మనము చూస్తూ ఉంటున్నాం. 40 దినముల వర్షము మానక కురవగలిగాది. దాదాపు 383 దినములు నోవాహు ఆ ఓడలో ఉండిపోయాడు. ఒక సంవత్సరం 17 దినములు అని బైబిల్ మనకు చెబుతూ ఉన్నది. దేవుడు నోవాహును జ్ఞాపకము చేసుకొనినని 8:1లో మనము చూడగలం. దేవుడు తనకు విధేయులైన దాసులను ఎన్నడూ కూడా ఆయన మరవడు. వారు నూతన లోకమందు దిగిరి, నూతన సంతతిని చేసుకునిరి. ప్రభువు ఆశీర్వదించి మీరు ఫలించి విస్తరించి భూమిని నింపుడని కూడా చెప్పడం మనం చూస్తూ ఉంటున్నాం. నోవాహు విషయములో దేవునికున్న సంకల్పము ఎంత గొప్పదో మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఈ రోజున దేవుని బిడలైన మనము కూడా ఈ తరములో దేవునికి విధేయులమై నీతి కలిగిన బిడలగా మనం ఉండగలిగినట్లయితే భవిష్యత్తులో వచ్చే ఉపద్రవముల నుంచి దేవుడు తప్పించి, దేవుడు మనకు భద్రతనిచ్చి ఆయన మనను జ్ఞాపకము తెచ్చుకుని దేవుడై ఉంటున్నాడన్న విషయం మరిచిపోకూడదు. ప్రార్థన. పరమతండ్రి అయిన దేవ, మీరు మమ్మల్ని మరవలేదు తండ్రి, మమ్మల్ని జ్ఞాపకముంచుకుంటున్నారు. మీరు మమ్మల్ని ఆశీర్వదించటానికి, మమ్మల్ని భద్రపరచటానికి మీ మాటలు వినుచున్నట్లు ప్రతి బిడను కూడా మీ కృపలో మీరు జ్ఞాపకముంచుకొని నడిపించుకొనమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.